జడ్బి న్యూస్ కి స్వాగతం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మానుకుంటూరు ఎమ్మెల్యే కరీంనగర్ డిసిసి అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా విచ్చేసి సూడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కొమ్మటిరెడ్డి నరేందర్ రెడ్డి డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మటిరెడ్డి పద్మాకర్ రెడ్డి అధ్యక్షులు కోర్వి అరుణ్ కుమార్ తో పాటు పలువురు ముఖ్య నేతలతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా అనంతరం నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలోని నగరంలోని కోర్టు చౌరస్తా కవంపల్లి సత్యనారాయణ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కొమ్మటిరెడ్డి నరేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ హాజరే అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి నేతలు మాట్లాడారు Thank yeah. やり方を打かたはずだった。 ಅಂಬೇಡ್ಕರ್ ವರ್ಧಾಂಧಿ ಸಂದರ್ಭ ಜಿಲ್ಲಾ ಕಂಗ್ರೆಸ್ ಕಾರ್ಯಾಲಯ ಮತ್ತು ವೇದುಕನ್ನು ತುಂಬಾ ಉಂಟು ಮುಖ್ಯ ಅಧ್ಯಕ್ಷ ಎಲ್ಯ ಕ್ ಸತ್ಯನಾರಾಯಣ ಗುರು ಮಿಗತಾ ನಾಯಕ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಚೈರ್ಮನ್ కుమార్ అందరం కూడా పెద్ద ఎత్తున వారి వర్దంతి వేడుకలు జరుపుతా ఉన్నాం ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మరి అట్టడుగు వర్గాలతో పాటు ఈ దేశంలో అందరికీ గరీబు అమీరు అందరికీ కూడా సమాన ఓటు కల్పించడమే కాకుండా స్వేచ్ఛ సమానత్వం కల్పించి ఈ దేశంలో అందరం కూడా ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఒకే రకమైనటువంటి ఫలాలు పొందాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు మరి రాజ్యాంగాన్ని అమలుపరిచినటువంటి గొప్ప వ్యక్తి అటువంటి వారి ఆశయ సాధన కోసం నిరంతరం కష్టపడతామని వారి ఆశయ సాధన మేమంతా కూడా ముందుండి పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ వారి జయంతి సందర్భంగా మరొకసారి ఘనంగా నివాళులర్పిస్తుంది ఘనంగా మరొకసారి వారి నివాళులర్పిస్తారు ఈరోజు కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేందర్ రెడ్డి గారు సుడా చైర్మన్ వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు పులి ఆంజనేయుల గారు ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ అరుణ్ గారు ఆ తర్వాత ఇతర నాయకులందరూ కూడా మహిళా నాయకులు అందరి సమక్షంలో అంబేద్కర్ గారి వర్ధంతిని జరుపుకోవడం ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది మరి ఆయన దళితులకే కాకుండా అనగారిన వర్గాలకు ఎవరైతే ఇంకా ఈ ప్రజాస్వామ్య ఫలితాలను అనుభవించలేని వాళ్ళందరి కోసం పోరాటం చేసి రాజ్యాంగంలో పర్మనెంట్గా వాళ్ళ కోసం హక్కులు కల్పించి చేసినటువంటి గొప్ప మహానుభావులు పేదరికం నుండి పుట్టి చాలా విద్య అభ్యసించి అన్ని విధాల అన్ని వర్గాల ప్రజల్లో ఉన్నటువంటి రుగ్మతలు తొలగించడానికి పేదరికాన్ని తొలగించడానికి అస్పృశ్యతను నివారించడానికి నడుము కట్టినటువంటి మహానుభావుడు అంబేద్కర్ అంబేద్కర్ గారు వారికి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ